మీ అందరికీ వందనాలండి. ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే ఎస్తేరు గ్రంథం రెండో అధ్యాయం ఏం జరిగిందో తెలుసుకుందాము. రాణి అయిన వస్తి రాజు ఆజ్ఞను ధిక్కరించడం ద్వారా రాజు సన్నిధికి రాకూడదని ఆజ్ఞ ఇచ్చే ఆజ్ఞ రాజుగారు ఇచ్చిన తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందాము. రాణి అయిన ఎస్తేరు షూషను కోటకు ఎలా తీసుకురాబడుతుంది, ఆమె రాణిగా ఎలా హెచ్చింపబడుతుందో రెండో అధ్యాయంలో ఉంటుంది. అయితే రాజు అయిన అహష్వేరోషు ఆగ్రహం తగ్గిన తర్వాత రాజు యొక్క యవనస్తులు అలాగే పరిచారకులు రాజు కొరకు అందమైన సౌందర్యవంతమైన స్త్రీలను తీసుకొచ్చి వారిని షూషను కోటలో ఒక అంతఃపురంలో వారిని ఉంచుతారు. హేగే వశమున వారిని ఉంచినప్పుడు వారికి సుగంధ ద్రవ్యములు ఇవ్వబడతాయి. ఇవ్వబడిన తర్వాత అలాగే ఎస్తేరు కూడా అలాగే ఈ షూషను కోటకు తీసుకురాబడుతుంది. తీసుకొచ్చిన తర్వాత ఈ ఎస్తేరు అనే చిన్నది హేగే దృష్టికి చాలా దయ పొందినదవుతుంది. అయితే మర్దుకై ఎస్తేరును పెంచిన మర్దుకై ఏమని చెప్తాడంటే, నీ వంశంను గూర్చి కానీ నీ జాతి గూర్చి కానీ వారికి తెలియజేయకూడదని ఎస్తేరుకి ఆజ్ఞాపిస్తాడు. మర్దుకై మాటకు లోబడి ఎస్తేరు వారి వంశమును గురించి అయినా కానీ జాతి గురించి అయినా కానీ అక్కడ చెప్పలేదు. తర్వాత ఏం జరిగిందంటే ప్రతిదినమున మర్దుకై అక్కడ షూషను కోట ద్వారముల దగ్గర తిరుగులాడుచూ ఉంటాడు. తర్వాత ప్రతి ఒక్క స్త్రీ తమ తమ వంతులు చొప్పున రాజు దగ్గరికి, అహష్వేరోషు రాజు దగ్గరికి వెళుతూ ఉంటారు. ఏ స్త్రీ వెళ్ళినా కానీ రాజుగారు వారిని ప్రేమించలేదు. ఎస్తేరు వెళ్ళినప్పుడు, ఎస్తేరు వంతు వచ్చినప్పుడు ఎస్తేరును అతడు మిక్కిలిగా ప్రేమించి ఎస్తేరు రాజు పట్ల దయ పొందినదయ్యింది. ఆమె అక్కడ హెచ్చింపబడింది. దేవుని పట్ల ఆమె భయభక్తులు నిలిపింది కాబట్టి రాజు పట్ల ఆమె దయ పొందింది. ఆమె సౌందర్యాన్ని ఏమి కోలుకో కోరుకోలేదు. ఆమె దీనత్వం కనపరిచింది. ఆమె సుగంధ ద్రవ్యాలు హేగే నిర్ణయించిన సుగంధ ద్రవ్యాలు తప్ప మరి ఏమీ కోరుకోలేదు. ఆమె సౌందర్యాన్ని కోరుకోలేదు. ఆమె దేవుని పట్ల దయ పొందింది. అలాగే రాజు పట్ల కూడా దయ పొందింది. ఆమె దీనత్వం కనపరచడం ద్వారా ఆమె రాజు పట్ల దయ పొందింది. అలాగే ఆమె రాణిగా హెచ్చింపబడుతుంది. రాజు ఆమెను రాణిగా స్వీకరిస్తాడు. స్వీకరించిన తర్వాత మొర్దెకై తమ జాతి గురించి వంశమును గురించి కూడా చెప్పొద్దు అన్నప్పుడు రాణి అయిన తర్వాత కూడా ఎస్తేరు మొర్దెకై మాటకు లోబడి వారి జాతి గురించి కానీ వంశమును గురించి కానీ చెప్పలేదు. మొర్దెకై ఒకరోజు అక్కడ ద్వార బంధముల దగ్గర తిరుగులాడుచూ ఉండగా అక్కడ రాజుగారిని చంపాలని ఇద్దరు షండులైన బిగ్దాను తెరేషు అనే ద్వారపాలకులు రాజుగారిని చంపాలని ఆలోచన చేసినప్పుడు ఈ విషయం మొర్దెకైకి తెలుస్తుంది. ఈ మొర్దెకై రాణి అయి రాణి అయిన ఎస్తేరుకు తెలియజేసినప్పుడు ఆ ఎస్తేరు రాజునకు తెలియజేస్తుంది. రాజు విచారించగా ఆ వార్త నిజమవుతుంది.
రెండో అధ్యాయంలో ఇలా ఎస్తేరు దీనత్వం చూపడం వల్ల ఆమె హెచ్చించబడుతుంది. ఆమె దేవుని పట్ల భయభక్తులు నిలిపింది. తద్వారా ఆమె హెచ్చింపబడుతుంది. ఆమె రాణిగా దయ పొందుతుంది. రాజు ఆమెను అంగీకరిస్తాడు. ఎంతమంది స్త్రీలున్నా కానీ రాజు ఆమె ఆమెను రాణిగా అంగీకరిస్తాడు.